హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే చాలామంది మన రైతన్నలు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో యాసంగి సీజన్లో కూడా చాలా తక్కువ మంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు వానాకాలం సీజన్లో కూడా మన తెలంగాణలో తక్కువ మంది రైతులకైతే డబ్బులు అయితే మన ఖాతాలో జమ అయినాయని ఇప్పటికే చాలామంది మన రైతులైతే మాట్లాడుతున్నారండి. వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో వచ్చేసి ఏ విధంగా డబ్బులు జమ అయినాయి, ఏ విధంగా డబ్బులు జమ అవ్వలేదో వాటి గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ రైతు భరోసా అనేది రైతులకైతే ఎంతో ముఖ్యమైన పథకం కాబట్టి దీని ద్వారా వచ్చేసి చాలా అయితే ఆర్థికంగా సాయంగా ఉంటుందేమో అని ప్రభుత్వానికి అయితే మన కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చామని ఇప్పటికే రైతులైతే మాట్లాడుతున్నారండి. అసలు వాస్తవంగా ఏం జరుగుతుంది వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే మన రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మనకైతే యాసంగి సీజన్ నుంచి అయితే మొదలు పెట్టడం అయితే జరిగిందండి. యాసంగి సీజన్లో మన తెలంగాణలో చూసుకుంటే తక్కువ మందికి అయితే డబ్బులు అయితే వచ్చాయి. మరి ఎందుకు తక్కువ మందికి వచ్చిందంటే అప్పుడు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని రైతు భరోసా పథకాన్ని ఫిబ్రవరి నెలలోనే ఆపేయడం అయితే జరిగింది. సో దాని తర్వాత నుంచి వచ్చేసి రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ కాలేదండి. వాస్తవంగా చెప్పాలంటే అలా జమ అయ్యి ఉంటే మాత్రం మన తెలంగాణలో నిజంగా ఇప్పటికే రైతులు వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మెచ్చుకునే వాళ్ళు. కానీ ఇప్పుడు రైతులు ఎలా చేస్తున్నారంటే ఇటు యూరియా బస్తాలు సరిగా ఇవ్వక, దాంతోపాటు ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన నిధులు ఏదైతే ఉన్నాయో వాటిని కూడా ప్రభుత్వం ఇలాగే కావాలని చేస్తుందని ప్రభుత్వం మీద వచ్చేసి చాలా వరకు అయితే మాట్లాడుతున్నారండి. వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఆర్థిక ఇబ్బందులు ఎవరైనా పడుతున్నారంటే మన రైతులు మాత్రమే అనుకోవచ్చు. ఎందుకంటే ఇది పెట్టుబడి సాయం కింద వచ్చేసి పథకం అయితే ఉంది, కానీ మొదటిగా వచ్చేసి పెట్టుబడి చేసిన తర్వాత మాత్రమే డబ్బులు అయితే ఇస్తామని చెప్తున్నారు కదా. సో వాస్తవానికి వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయో మీరు మాత్రం ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. మన ప్రభుత్వం అనేది ఈ నెల 7వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో చేసుకోవచ్చని మనకైతే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేయాలనేది ముఖ్య లక్ష్యంగా వచ్చేసి మన మాట్లాడడం అయితే రావడం అయితే జరిగిందండి కాంగ్రెస్ పార్టీ నుంచి నేతలు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఫర్దర్గా ఇంకా ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే మాత్రం తప్పకుండా వెళ్ళి మీరైతే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా మనమైతే తర్వాత వీడియోలో కలుద్దాం.